ఓం నమో వెంకటేశాయ. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. భారతదేశంలో హిందువుల ప్రాణాలకు అసలు రక్షణ ఉందా? ఒకవైపు పాకిస్తాన్ వాళ్ళు వచ్చి హిందువులు ఎక్కడున్నారని దొరకబట్టి చంపేస్తున్నారు టార్గెట్ చేసి. ఒకవైపు దేవస్థానాలు, పుణ్యక్షేత్రాల్లో ఈరోజు సింహాచలం చందనోత్సవం సందర్భంగా లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానం దగ్గర గోడ కూలి చనిపోయారు. బయట పాకిస్తాన్ వాడు చంపి దేవాదాయ శాఖ చేసిన ఒక హత్యగా ఇది చెప్తున్నా నేను. దేవాదాయ శాఖ చేసిన ఒక హత్య ఇది. మీ నిర్లక్ష్యం వల్లే వాళ్ళు చనిపోయారు. మీరు నైతిక బాధ్యత వహించి మీ ఉద్యోగాలకు రాజీనామా చేయండి. ఈవో, దేవాదాయ కమిషనర్, దేవాదాయ శాఖ మంత్రి, మీరు ఫస్ట్ రాజీనామా చేయండి. మీరు చేసింది దుర్మార్గం. మీ వల్లే ఇది జరుగుతుంది. హిందువుల ప్రాణాల కంటే మీకు విలువ లేదా? హిందువులు చనిపోవాల్సిందేనా ఎక్కడైనా? ఆంధ్రప్రదేశ్లో ఏ దేవస్థానం దగ్గరికి వెళ్ళైనా కానీ హిందూ ధర్మానికి దేవాలయాల దగ్గర ఒక మేము భక్తి కార్యక్రమాలు చేసుకోవాలి, ఇక్కడ సరిగా లేదని ఒక అర్జీ ఇస్తే మీరు అసలు స్పందిస్తున్నారా? ఏ మాత్రమే కానీ స్పందించలేదు. ఆంధ్రప్రదేశ్లో ఏ దేవస్థానం కూడా వ్యాపార కేంద్రంగా ఉంది తప్ప అసలు హిందూ ధర్మాన్ని కానీ హిందూ పరిరక్షణ కానీ ఆంధ్రప్రదేశ్లో ఏ దేవస్థానంలో లేదు. మన కాశీనాయన ఆశ్రమాన్ని కూల్చేశారు. తిరుపతిలో విఐపిలో వాళ్ళు చనిపోయారు మన భక్తులు, ఈ మధ్య తెలుసు అందరికి కూడా. అయ్యా, హిందువులు మీరు ఈ విధంగా చేస్తే సహించరు హిందూ సమాజం అంతా కూడా. వీళ్ళు అసలు హిందూ ధర్మం పట్ల ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ దేవాదాయ శాఖ కానీ ఏ మాత్రమే కానీ చిత్తశుద్ధి లేదు. మీ పద్ధతి మార్చుకోండి. భక్తులు ఎవరన్నా ఒక అర్జీ తీసుకొని వచ్చే వెంటనే స్పందించి వాటికి పరిష్కార దిశలో ప్రయత్నం చేయండి. ఇవన్నీ జరగడానికి కారణం దేవాదాయ శాఖ మంత్రి కానీ దేవాదాయ కమిషనర్ కానీ ఏ దేవస్థానం కానీ ఒక అర్జీ ఇవ్వడం కానీ సామాన్య భక్తులతో సమావేశాలు నిర్మించడం కానీ వాళ్ళ మనోభావాలు తెలుసుకోవడం కానీ ఏమాత్రం తలుచుకోలేదు. అంతా దేవాదాయ శాఖ అధికారులు లక్షల లక్షల జీతాలు తీసుకొని ఏసీ హాళ్ళు, ఏసీ సమావేశాలు, దేవాదాయ శాఖ మంత్రులు వీళ్ళందరూ కూడా రాజకీయాలు ప్రభుత్వాలు చేస్తున్నాయి. కనుక ఈ భక్తుల మరణానికి కారణం రాష్ట్ర ప్రభుత్వం, దేవాదాయ శాఖ అధికారులు, దేవాదాయ శాఖ వ్యవస్థ. కనుక మీరు నైతిక బాధ్యత వహించి క్షమాపణ చెప్పండి. భక్తులారా, ఇటువంటి రాబోయే రోజుల్లో జరగకుండా ఉండాలి. కనుక అందరం కూడా ఈ ప్రభుత్వాలు కానీ ఎక్కడికెక్కడ మన సమస్యలు, మన అర్జీని పట్టించుకోకపోతే, దేవాదాయ శాఖ నిలదీసి ప్రశ్నించకపోతే మన హిందూ దేవాలయాల దగ్గర అందరూ మనుషులు చనిపోయి విఐపి దర్శనాలు కొద్దిమంది ఈ దర్శనాలు చనిపోయి మన మతానికి మన పద్ధతికి మత మార్పిళ్ళు అయిపోయి ఇప్పటికీ ఆంధ్రప్రదేశ్లో మత మార్పిళ్ళు పెద్ద ఎత్తున జరుగుతున్నాయంటే ఇటువంటి విషయాలే కారణం. మనం హిందువులమందరం కూడా దేవాలయాల దగ్గర కమిటీగా ఏర్పడి పెద్ద ఎత్తున మనం నిరసన వ్యక్తం చేసి వీటిని తీవ్రంగా ఖండించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ పోయిన ప్రాణాలను మీరు ఎవరైనా తెప్పించగలుగుతారా అని నేను అడుగుతున్నాను.
తెప్పిస్తారా మీరు ప్రాణాలు? డబ్బులు ఇస్తే వాళ్ళ భార్య, భర్త, పిల్లలు ఎవరు ఆ ప్రాణం తెప్పించగలుగుతారు? మీ నిర్లక్ష్యమే కారణం. కనుక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి అన్ని దేవాలయాల సామాన్య భక్తుల అర్జీలు తీసుకొని మీరు వెంటనే పరిష్కరించండి. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు ఎక్కడే కానీ జరగద్దని నేను తెలియజేస్తున్నాను. చనిపోయిన వారి ప్రాణాలకు ఆత్మి చేకూరాలని నేను ప్రార్థిస్తున్నాను. దయవుంచి అయ్యా, ఆంధ్రప్రదేశ్లో ఉండే దేవాదాయ అధికారులారా, గవర్నమెంట్లారా, మీరు హిందూ మతానికి తీరని ద్రోహం చేస్తున్నారు. మీరు చేస్తున్న ద్రోహం అంతా ఇంతది కాదు. మిమ్మల్ని ఆ దేవుడు అనేవాడు మిమ్మల్ని వదిలిపెట్టడు. ఆ దేవుడు అనేవాడు మిమ్మల్ని వదిలిపెట్టడు. భగవంతుడా, ఆంధ్రప్రదేశ్లో నువ్వే మాకు రక్ష. వీళ్ళు హిందూ ధర్మాన్ని సర్వనాశనం చేస్తున్నారు. కాపాడవయ్యా, భక్తులను కాపాడవయ్యా. ఓం శ్రీ లక్ష్మీ నరసింహాయ నమః. గోవింద గోవింద గోవింద.